హాయ్ అండి, ఈ వీడియోలో చిక్కుడుగాయ egg curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చిక్కుడుగాయ మరియు గుడ్లతో ఇలా ఒక్కసారి నేను చూపించినట్టు కర్రీ చేసుకుని ట్రై చేసి చూడండి. రైస్లోకి భలే ఉంటుంది. చేసుకోవడం కూడా ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక అర టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ ధనియాలతో పాటు రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక చిన్న అనాస పువ్వులోని సగం భాగం తీసుకోండి. వీటితో పాటు ఒక రెండు పెద్ద సైజు టొమాటోల్ని కాస్త పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి తీసుకోండి. అలాగే రెండు చిన్న సైజు టొమాటోల్ని రెండు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న నింపండు సైజు కంటే కాస్త తక్కువ చింతపండు, ఈ సైజులో అల్లం ముక్క, ఒక ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. ఒక పిడికెడంత కొత్తిమీర కాడలతో పాటు యాడ్ చేసుకోండి. అలాగే ఒక అర పిడికెడంత పుదీనా. పుదీనా ఫ్లేవర్ కాస్త ఎక్కువ వద్దనుకునే వాళ్ళు తక్కువగా యాడ్ చేసుకోండి. ఒక అర టీ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసేసి ఇది మొత్తం మూత పెట్టి మధ్యలో కావాలంటే కాస్త వాటర్, లేదంటే అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా స్మూత్గా మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అది చిటపట్లాడే టైంలోనే ఒక పచ్చిమిర్చిని రెండుగా చీల్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి ఉల్లిపాయలు పచ్చివాసన పోయి లైట్గా రంగు మారేంత వరకు ఈ ఉల్లిపాయలని మనం వేగనివ్వాలి. ఈ విధంగా కాస్త లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి కరివేపాకు రెమ్మలు, అలాగే మనం చిక్కుడుకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా, అంటే నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. అందులో ఒక సగం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, సగం ఈ విధంగా రెండు రెండు ముక్కలుగా తుంచి వేసేసుకున్నాను అనమాట. కడిగి యాడ్ చేసేసుకుని ఇందులోకి ఒక చిన్న చిటికెడంత పసుపు యాడ్ చేసేసుకుని చక్కగా మొత్తం అంతా బాగా ఆయిల్లో ఈ విధంగా రంగు మారి చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఏ మాత్రం పచ్చివాసన ఉండకూడదు. ఈ విధంగా చక్కగా మనం దీన్ని బాగా వేగనిచ్చిన తర్వాత ముందుగా మనం మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఈ మసాలా పేస్ట్తో పాటు చిక్కుడుగాయలు కలుపుకుంటూ ఆ మసాలా ముద్ద అనేది మనం అన్ని పచ్చిగా వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి వాటిలోని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మీడియం లేదా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా కారం పొడి, ఈ క్వాంటిటీని మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా. ఈ గరం మసాలా యాడ్ చేసుకోవడం వద్దు అనేదంతా మీ ఇష్టం అండి. యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇలా కలుపుకుంటూ చక్కగా మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కాస్త పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ జార్ని కడుగ్గా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కర్రీ మనకి ఎంతైతే కావాలనుకుంటామో ఆ క్వాంటిటీలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని లైట్గా వాటర్ అనేది మసలడం స్టార్ట్ అయిన తర్వాత, అంటే కర్రీ మసలడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఎగ్స్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఒక బౌల్లోకి తీసి యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా విరిగిపోయి కర్రీలోకి ముక్కలు ముక్కలుగా కలిసిపోకుండా చక్కగా అలాగే ఉంటాయన్నమాట. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఎక్కువగా కదపకుండా లైట్గా కింద నుంచి ఎగ్స్ని లైట్గా కదిపి వదలండి. మరో ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. చివరిగా మరి కాస్త కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ని ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, టేస్టీ టేస్టీగా మన చిక్కుడుకాయ egg curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిజంగా ఈ కర్రీకి అయితే మీరు ఫ్యాన్ ట్రై చేయండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేసేసేయండి. ఛానల్ని మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.